shyam institute అంతర్జాతీయ మహిళా దినోత్సవం మరియు హోలీ సందర్భంగా ఆఫ్లైన్ ఎగ్జామ్స్ పై ఆఫర్లు కలవు. Offline exams test series batch మహిళలకు కేవలం 3999 రూపాయలు మాత్రమే. పురుషులకు కేవలం 4999 రూపాయలు మాత్రమే. సండే ఆఫ్లైన్ మోడల్ టెస్టులు మహిళలకు కేవలం 2499 రూపాయలు మాత్రమే. పురుషులకు కేవలం 2999 రూపాయలు మాత్రమే. online కోర్సులపై 30% డిస్కౌంట్. ఫుల్ కోర్స్ కేవలం 2800 రూపాయలు మాత్రమే. అర్థమెటిక్ రీజనింగ్ ఇంగ్లీష్ ప్యాకేజ్ కేవలం 1750 రూపాయలు మాత్రమే. జనరల్ స్టడీస్ ప్యాకేజ్ తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం కేవలం 2100 రూపాయలు మాత్రమే. online డైలీ టెస్ట్ సిరీస్ కేవలం 3500 రూపాయలు మాత్రమే. సండే online టెస్టులు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం కేవలం 2100 రూపాయలు మాత్రమే. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మరియు హోలీ సందర్భంగా shyam institute వారి అద్భుత అవకాశం. గ్రామ వార్డు సచివాలయం కోర్సులు కేవలం 2999 రూపాయలకే. ssc MTS course కేవలం 2999 రూపాయలకే. rrb కోర్స్ కేవలం 2999 రూపాయలకే. Sub inspector and constable Telugu medium new updated full set కేవలం 2499 రూపాయలు మాత్రమే. Sub inspector and constable English medium new updated full set కేవలం 2499 రూపాయలు మాత్రమే. ఈ అవకాశం మార్చి 8వ తేదీ ఒక్కరోజు మాత్రమే. త్వరపడండి. ఈ ఆఫర్లన్నీ Shyam institute online classes app నందు పొందగలరు. మీ విజయాన్ని ఆకాంక్షించే shyam institute.
Everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అండి. సో మీ అందరికీ తెలిసిందే, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అనేది మనము మార్చి 8వ తారీఖు జరుపుకుంటూ ఉంటాము. సో ఈ సంవత్సరానికి సంబంధించి ఖచ్చితంగా దీనికి సంబంధించి థీమ్ ఏంటి అని చెప్పేసి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. యాక్చువల్గా ఇది 1909 అండి. సో మనకి 1909 ఆ టైంలో అమెరికాలో సోషలిస్టు పార్టీ అని చెప్పేసి ఫస్ట్ టైం ఈ యొక్క ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత 1911 ఆ టైంలో సో డెన్మార్క్ కానివ్వండి, స్విట్జర్లాండ్ కానివ్వండి, ఆస్ట్రియా కానివ్వండి, జర్మనీ కానివ్వండి, ఇవన్నీ మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ డే సో ఈ డేని జరుపుకోవడం జరిగింది.
సో దాంట్లో భాగంగా మనం ప్రతి సంవత్సరం అనేది మార్చి 8వ తారీఖున జరుపుకుంటూ వస్తున్నాము. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఖచ్చితంగా మనము ఈ యొక్క థీమ్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో ఆవిష్కరణ సాంకేతికతల్లో లింగ సమానత్వం అనేది ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేగా ఉందండి. సో దాని యొక్క థీమ్గా ఉంది మార్చి 8, 2023కి సంబంధించి. సో ఇలాంటి థీమ్స్ ఏమైనా వస్తే మనం ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే ప్రియారిటీ ఇవ్వాలండి. ఎందుకంటే మనం థీమ్స్ అనేవి గూగుల్ ట్రాన్స్లేషన్ జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనకి ఈ ఆవిష్కరణ సాంకేతికతల్లో లింగ సమానత్వం అని చెప్పేసి జనరల్గా రాదండి. సో మన ప్రీవియస్ పేపర్ని ఒకసారి చూసినట్లయితే సో ఏదైతే మనకి ఇంగ్లీష్లో ఉంటుందో digit all innovation and technology for gender equality అనేది దీని థీమ్గా ఉందండి. సో జనరల్గా innovation and technology for gender equality, technology for gender equality అని చెప్పేసి అలా సింపుల్గా గుర్తుంచుకొని సరిపోతుంది దాని యొక్క థీమ్ అనేది. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఈ యొక్క ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే, సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఏదైతే మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని ఉంటుందో ఈ యొక్క మొత్తం ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్స్ గోల్స్ని 2030 కల్లా అచీవ్ చేయాలి అని చెప్పేసి ఇవి ఒక టార్గెట్ అయితే ఉందండి. దాంట్లో ఈ యొక్క లింగ సమానత్వం అనేది 5వ గోల్గా ఉంది, గుర్తుంచుకోవాలి. సో 5th గోల్గా ఉంది, మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాలండి, 5th గోల్గా ఉంది. అదేవిధంగా ఏదైతే మనకి జెండర్ బడ్జెట్ అని ఉంటుందో ఈ యొక్క జెండర్ బడ్జెట్ని భారతదేశంలో మొట్టమొదటిసారిగా 2006లో తీసుకురావడం జరిగిందండి. సో ఈ జెండర్ బడ్జెట్లో రెండు కేటగిరీలుగా విభజించడం జరుగుతుంది ఈ జెండర్ బడ్జెట్ని. ఫస్ట్ ఒక కేటగిరీ కింద అయితేనేమో సో ఎస్పెషల్లీ ఉమెన్కి సంబంధించిన కార్యక్రమాల మీదే వీటిని ఖర్చు పెట్టాలి అని చెప్పేసి కొంత అమౌంట్ తీసి పక్కన పెడతారు. సో ఫర్ ఎగ్జాంపుల్ బేటీ బచావో బేటీ పడావో ఇలాంటి స్కీమ్స్కి. రెండో దాంట్లోకి వచ్చేసరికి ఏదైతే పోషణ అభియాన్ స్కీమ్ కానివ్వండి, అంగన్వాడీలకు కానివ్వండి, ఇలాంటి వాటికి ఖర్చు పెడుతూ ఉంటారు. సో ఈ ఖర్చు పెట్టే క్రమంలో ఉమెన్స్ మీద ఎక్కువగా ఖర్చు పెట్టడం లేదు అనే ఒక విమర్శ కూడా ఉంది. ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోండి. సో ఓవరాల్గా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో మొత్తం 5వ గోలుగా మనకి లింగ సమానత్వం, జెండర్ ఈక్వాలిటీ అని చెప్పేసి ఉంటుంది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క జెండర్ బడ్జెట్ని 2006లో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే విజయవంతంగా ఉపగ్రహాన్ని ధ్వంసం చేసిన ఇస్రో అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్లో రావడం జరిగిందండి. సో మన ఇది లాస్ట్ వీడియోలో కూడా డిస్కస్ చేసుకున్నామండి. ఏదైతే సంబంధించి మేగు ట్రోపిక్స్ 1 అని చెప్పేసి MG1 అనే ఏదైతే ఈ యొక్క ఉపగ్రహం ఉంటుందో ఈ యొక్క ఉపగ్రహాన్ని అండి. సో మనకి ఈ యొక్క ఉపగ్రహాన్ని 2011లో PSLV C18 అండి. So very very important. So మనకి PSLV-C ఏదైతే PSLV C 18 అండి. సో PSLV C-18. So ఈ యొక్క ఏదైతే మనకి రాకెట్ ద్వారా దీన్ని ఏదైతే మనకి MT-1 చెప్పేసి అంటామో, సో మేఘోట్రోపిక్స్ అని దీన్ని ప్రయోగించడం జరిగిందండి. సో 2011 అక్టోబర్ 12న. సో దీని యొక్క మామూలుగా లైఫ్ స్పాన్ జీవితకాలం పనిచేసే విధానం అయితే 3 ఇయర్సే, బట్ 2021 వరకు ఇది పనిచేసిందండి. ఏదైతే మనకి వాతావరణానికి సంబంధించిన విషయాలు మొత్తం మనకి ఇక్కడ చేరవేస్తూ ఉంటుంది. సో మనము ఫ్రెంచ్ గయానా నుంచి అంటే ఫ్రాన్స్ వాళ్ళ సహకారంతో దీన్ని అప్పట్లో పంపించడం జరిగిందండి. సో వీటి యొక్క లైఫ్ స్పాన్ అయిపోవటం వల్ల దీన్ని మనము పసిఫిక్ ఓషన్లో అంటే మనకి కంట్రోలింగ్ విధానం ద్వారా సో మనకి పసిఫిక్ ఓషన్లో పడేటట్టుగా ఈ యొక్క ఇస్రో వాళ్ళు ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇది సక్సెస్ఫుల్గా జరిగింది అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. ఇది వచ్చేసరికి ఈ యొక్క 1000 కేజీలు ఏదైతే మనకి ఇంధనం ఉంటుందో ఈ 1000 కేజీలు ఇంధనం అయిపోయి సో ఇప్పుడు ప్రజెంట్ అయితే 125 కేజీస్ ఇంధనం మాత్రమే ఉందని, సో అందువల్ల దీని యొక్క లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోయిందని, అని పనిచేయటం ఆగిపోయిందని చెప్పేసి అందువల్ల దీన్ని మనము ఏదైతే మిగతా గ్రహాలకు ఇబ్బంది లేకుండా దాన్ని ధ్వంసం చేస్తున్నాము అని చెప్పేసి ఇస్రో వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం చేశారండి. సో అదేవిధంగా ఇలా ధ్వంసం చేసిన వాటిల్లో మొన్నటిదాకా మనము అమెరికా, చైనా, రష్యా దేశాలు మాత్రమే ఉండేవండి. అంటే మనకి ఏవైతే ఉపగ్రహాలు పనికిరావో ఆ ఉపగ్రహాలను అక్కడే ధ్వంసం చేసేటువంటి టెక్నాలజీ అనేది మూడే మూడు దేశాల దగ్గర ఉంది. ఒకటి అమెరికా, రెండు చైనా, మూడు రష్యా. సో ఆ దేశాల సరసన ఇప్పుడు భారత్ కూడా చేరింది అని చెప్పేసి ఇస్రో వాళ్ళు ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఆ పాయింట్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. సో ఉపగ్రహాలను అంతరిక్షంలోనే ధ్వంసం చేసే సత్తా సో మనకి అమెరికా, రష్యా, చైనాలతో పాటు భారత్కే ఉందని తెలిపింది అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగింది. అదేవిధంగా మనం ఏదైతే ఈ యొక్క ప్రాసెస్ ఉంటుందో, ఏదైతే మనకి ఈ యొక్క ధ్వంసం చేసే ప్రాసెస్ ఉంటుందో దీనిని United Nations Space Debris Agency, very very important అండి. సో వీళ్ళ మార్గదర్శకాల ప్రకారము దాన్ని ధ్వంసం చేయాలి, ఎలా పడితే అలా చేయకూడదు. United Nation Space Debris Agency అని చెప్పేసి ఒక ఏజెన్సీ ఉంటుందండి. వీళ్ళ మార్గదర్శకానికి లోబడే ఇది మేము చేసాము అని చెప్పేసి ఇస్రో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ అంటే మనము పసిఫిక్ ఓషన్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో రానున్న పోటీ పరీక్షల్లో సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఇలాంటి బిట్స్ రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఈరోజు ప్రధానంగా మనకి PMBJP అంటే ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజన స్కీమ్ అనేది వార్తల్లో రావడం జరిగింది. ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో మొత్తము ఈ యొక్క PMBJP అండి. సో ఏదైతే మనకి PMBJP అని ఉంటుందో సో ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజన అని చెప్పేసి అంటాము. యాక్చువల్గా అంతకుముందు ఈ స్కీము జనౌషధి యోజన లేదా జనరిక్ యోజన అని చెప్పేసి 2008లో ఫామ్ చేశారండి. సో ఏదైతే మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే జనౌషధి పరియోజన అని చెప్పేసి పేరు ఉండడం జరిగింది. సో దానికి మోడీ గారు వచ్చిన తర్వాత పేరు మార్చి ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజనగా పేరు మార్చారండి. సో ఈ యొక్క స్కీమ్ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఏవైతే మనకి జెనరిక్ మెడిసిన్స్ ఉంటాయో వీటిని పేద ప్రజలకి తక్కువ ధరలకే అందించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ని తీసుకురావడం జరిగిందండి. So poorest of the poor అంటే ఎవరైతే పేదల్లో బాగా పేదలు ఉంటారో ఆ పేదలకి తక్కువ ధరలకే క్వాలిటీ మెడిసిన్ అందించాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇలాంటివి జనరిక్ స్టోర్స్ అనేవి 145 ఉన్నాయండి. సో 145 ఉన్నాయి. ఈ 145లో మనకి 1759 రకాల మందులు ఉన్నాయని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ ఎవరైతే మనకి వైద్య శాఖ మంత్రి ఉన్నారో మనకి విడదల రజనీ గారు, సో ఆమె అనేది ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే మనకి ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజన, సో ఈ స్కీమ్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో మొత్తము ఎన్ని జనరిక్ మందుల షాపులు ఉన్నాయి అంటే మనం 145 అండి, బాగా గుర్తుంచుకోవాలి. యాక్చువల్గా అంతకుముందు 142 మాత్రమే ఉండేవండి. ఎప్పటికి ఇది జనవరి 31, 2023 నాటికండి. సో మొత్తము 142 ఉండేవి. సో ఇప్పుడు మార్చి కదా, సో మార్చి రావడంలో ఒక 3 పెరిగినాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు దాకా మీరు ఈ వీడియో చూసే నాటికి 145 ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. మన ఆంధ్రప్రదేశ్లోనే ఎస్పెషలీగా ఏ జిల్లాలో ఎక్కువగా ఉన్నాయంటే మనము నంద్యాల జిల్లాలో ఎక్కువగా ఉన్నాయండి. నంద్యాల జిల్లాలో 12 స్టోర్లు అనేవి ఉండడం జరిగింది, బాగా గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత 11 స్టోర్లతో ఏదైతే మనకి గుంటూరు జిల్లా అండ్ పశ్చిమ గోదావరి జిల్లాలు సెకండ్ ప్లేస్లో ఉన్నాయి. సో అక్కడ 11 ఉన్నాయి, ఇక్కడ 11 ఉన్నాయి. ఎక్కడైతే గుంటూరు కానివ్వండి, పశ్చిమ గోదావరి కానివ్వండి, 11 11 స్టోర్లు సెకండ్ ప్లేస్లో ఉన్నాయి. హయ్యెస్ట్ మాత్రం 12 నంద్యాల జిల్లా ఉన్నాయి. ఓవరాల్గా మన ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో 145 ఉన్నాయండి. ఇది మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. సో దేశవ్యాప్తంగా చూసినట్లయితే 743 జిల్లాలలో, దేశవ్యాప్తంగా చూసినట్లయితే 743 జిల్లాలలో 9083 ఈ యొక్క జెనరిక్ షాపులు ఉండడం జరిగింది. So government of India target ఏంటి అంటే 2024 కల్లా మొత్తం 10,000 జనరిక్ షాపులను దేశం మొత్తం ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి టార్గెట్గా పెట్టుకుంది. ఈ పాయింట్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. సో 2024 కల్లా 10,000 జనరిక్ షాపుల్ని ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది. దాంట్లో భాగంగానే మనము ప్రధానమంత్రి జనౌషధి పరియోజన వారోత్సవాలు అని చెప్పేసి మార్చి 1వ తారీఖు నుంచి మార్చి 7వ తారీఖు దాకా జరిపారండి. సో మరి కొన్ని కొన్ని సిటీస్లో ఈ యొక్క మెడిసిన్ ఎలా ఉపయోగించాలి, సో వీటి యొక్క అవేర్నెస్ ప్రోగ్రాములు కండక్ట్ చేయడం జరిగింది. సో ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అని చెప్పేసి ఎగ్జామ్లో కూడా వచ్చు. సో మనకి మార్చి 1వ తారీఖు నుంచి మార్చి 7వ తారీఖు దాకా అండి. సో మార్చి 1వ తారీఖు నుంచి మార్చి 1వ తారీఖు దాకా ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజన వారోత్సవాలు జరపడం జరిగింది. సో ఆ కాన్ఫరెన్స్లో భాగంగా ఏవైతే ఈ యొక్క క్యాంపెయిన్లో భాగంగా ఒక థీమ్తో రన్ చేశారండి. సో ఆ థీమ్ కూడా గుర్తుంచుకోవాలి, స్వస్తీబి అచ్చీబి అంటే మనము స్వస్తీబి సో మన సస్తీబి సస్తీభి అచ్చీబి. సో మనకి అచ్చీబి అంటే మనకి సురక్షితమైనవి, అదేవిధంగా సరసమైనవి, అంటే సరసమైనవి నాణ్యమైనవి అని కూడా చెప్పచ్చు. సరసమైనవి నాణ్యమైనవి, ఇది ఒక హిందీ స్లోగన్. అయితే మనం స్వస్తీబి అచ్చీబి అనేది హిందీ స్లోగన్. సో మనం తెలుగులో చెప్పుకోవాలి అంటే ఏదైతే మనకి సరసమైనవి నాణ్యమైనవి అని చెప్పి చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి ఈ వారోత్సవాలకు సంబంధించిన థీమ్ అండి ఇది. ఇది మనం బాగా గుర్తుంచుకోవాలి. ప్రజెంట్ భారతదేశంలో 9083 స్టోర్స్ ఉన్నాయి. సో 2024 కల్లా ఇవి 10,000 స్టోర్లు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది. ఇది యొక్క స్కీమ్ని 2008లో జనౌషధి పరియోజన అనే పేరుతో తీసుకురావడం జరిగింది. మోడీ గారు వచ్చిన తర్వాత పేరు మార్చడం జరిగిందండి. సో ఇందువల్ల ఇది వార్తల్లోకి వచ్చింది, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నాగాల్యాండ్ సీఎంగా ఐదోసారి రియో అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే మనకు నాగాల్యాండ్ కానివ్వండి, మేఘాలయ కానివ్వండి, త్రిపుర కానివ్వండి, ఈ మూడు స్టేట్స్కి మన రీసెంట్గా ఎలక్షన్లు జరిగి వాటి యొక్క రిజల్ట్ అనేది అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. సో దానికి సంబంధించి సీఎంలు అనేది ప్రమాణ స్వీకారం నిన్నటి రోజులు జరిగింది. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే నాగాల్యాండ్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఈ నాగాల్యాండ్కి ఐదోసారిగా రియో ఏదైతే మనకి ఎన్డిపిపి అండి. సో మనకి ఎన్డిపిపి అని చెప్పేసి ఏదైతే మనకి నేషనల్ డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ అని చెప్పేసి వీళ్ళు ప్లస్ బీజేపీ వాళ్ళు ఇద్దరూ కలిసి సంయుక్తంగా ఈ యొక్క ఎన్నికల్లో పోటీ చేయడం అంటే మనం పొత్తులు పెట్టుకోవడం జరిగిందండి వీరు. సో వీరికి గాను దగ్గర దగ్గరగా మొత్తము 37 సీట్లు వచ్చాయండి. సో ఆ 37 సీట్లలో 25 వచ్చేసరికి మనము ఎన్డిపిపి వాళ్ళు విన్ అవటం జరిగిందండి. సో మిగతా ఏదైతే మనకు 12 ఉంటాయో అవి బీజేపీ వారు విన్ అవటం జరిగింది. సో వీళ్ళ కూటమితో నాగాలాండ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇతను రెండోసారి అండి. సో అంతకుముందు ఇతను ఏదైతే మనకి 2003లో కానివ్వండి, 8లో కానివ్వండి, 13లో కానివ్వండి, 18 సంవత్సరాలలో మొత్తం 4 సార్లుగా సీఎం చేస్తున్నారు. ఇప్పుడు ఐదోసారి అంటే ఫిఫ్త్ టర్మ్గా ఇతను రావడం జరిగింది. సో దాంట్లో మనం చూసినట్లయితే ఈసారి అండి మనకి నాగాలాండ్కి సంబంధించి ఈ యొక్క నాగాలాండ్ చరిత్రలోనే అండి, అంటే ఎప్పుడైతే మనకి నాగాలాండ్ స్టేట్ అనేది 1963 డిసెంబర్ 1వ తారీఖున 1963 డిసెంబర్ 1వ తారీఖున నాగాలాండ్ స్టేట్ అనేది ఫామ్ అవడం జరిగిందండి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క మహిళా ఎమ్మెల్యే కూడా లేరు. బట్ ఈ ఎలక్షన్లో మాత్రం ఇద్దరు మహిళా ఎమ్మెల్యేలు ఎన్నుకోవడం జరిగిందండి. రానున్న పోటీ పరీక్షల్లో ఆ ఇద్దరు పేర్లు ఏంటి అని అడగడానికి ఎగ్జామినర్కి ఎక్కువగా పాసిబిలిటీ ఉంటుంది. సో బాగా గుర్తుంచుకోవాలి. వాళ్ళిద్దరి పేర్లు వచ్చేసరికి ఏదైతే మన హెకాని కజాలు అని చెప్పేసి ఈమె దిమాపూర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా సలహౌతునో కుస్రే అని చెప్పేసి ఈమె అంగామి. సో మనకి అంగామి అనే ఒక నియోజకవర్గం ఉంటుందండి. ఆ నియోజకవర్గం నుంచి ఎన్నిక గెలిచిన మొట్టమొదటి ఎమ్మెల్యేలు వీళ్ళిద్దరు. సో వీళ్ళిద్దరిలో ఎవరైతే మనము సలోతునో కృసే ఉన్నారో ఈ కృసే గారికి క్యాబినెట్ మినిస్ట్రీ హోదా ఇచ్చారు మనకి నాగాలాండ్ సీఎం రియో అండి. వెరీ వెరీ గుడ్ గుర్తుంచుకోవాలి. ఏదైతే మనము నెఫియో రియో ఉన్నారో ఈ మీరు ఫోటోలో చూస్తున్నట్టు ఇతనేనండి సీఎం. సో మనము నెఫియో రియో అని చెప్పేసి అంటాం. ఇతని యొక్క క్యాబినెట్లోకి ఒక మహిళని తీసుకున్నారు. ఆమె ఎవరు అంటే సలోతునో కృసే. సో ఈమె యొక్క హోటల్ నిర్వహిస్తుందని చెప్పేసి, సో లోకల్గా ప్రాబల్యం ఎక్కువగా ఉందని చెప్పేసి, సో ఇవన్నీ అతి కష్టం మీద ప్రత్యర్థి మీద గెలిచిందని చెప్పేసి కూడా మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో దీనికి సంబంధించిన వివరాలు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఏదైతే మనకి ఈ యొక్క నాగాల్యాండ్ గవర్నర్ అండి, సో మనకి లా గణేషన్ అనే వ్యక్తి ఉన్నారు, వీళ్ళు ప్రమాణ స్వీకారం చేశారు. సో మనకి ఏదైతే లా గణేషన్ ఉన్నారో ఇతను ఈ యొక్క మనకి నాగాల్యాండ్కి గవర్నర్గా చేయడం జరిగిందండి. మొత్తం అసెంబ్లీ స్థానాలు ఏవైతే 60 ఉన్నాయో 60లో వీళ్ళు ఏదైతే మనకి ఎన్డీపీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, మొత్తం 37 విన్ అయ్యారు. సో దాంట్లో 25 వచ్చేసరికి మనకి ఈ ఎన్డీపీపీ వాళ్ళు, 12 బీజేపీ వాళ్ళు అండి. సో ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అదేవిధంగా ఏదైతే దీనికి సంబంధించి నెఫ్యూ రియో గారు ఉన్నారో ఈ నెఫ్యూ రియో గారు ఐదోసారిగా రికార్డు బద్దలు కొట్టడం జరిగిందండి. సో అంతకుముందు ఒక వ్యక్తి ఉన్నారండి, ఎస్సీ మనము జమీర్ అనే వ్యక్తి సీఎంగా చేస్తున్నారు, బాగా గుర్తుంచుకోవాలి. ఎస్సీ జమీర్ అనే వ్యక్తి నాగాలాండ్కి 4 సార్లు సీఎంగా చేస్తున్నారు. సో ఇప్పుడు అతని యొక్క రికార్డును బ్రేక్ చేసి మనకి ఎవరైతే ఈ యొక్క వ్యక్తి ఏదైతే మనము ఈ యొక్క నెఫ్యూ రియో ఉన్నారో అతను రావడం జరిగింది, గుర్తుంచుకోవాలి. ఇది ఐదోసారి. సో అంతకు ముందర మనకి 2003లో, 2008లో, 13లో, 18లో సీఎంగా చేయడం జరిగిందండి. సో మధ్యలో 2014లో లోక్సభగా పోటీ చేయడం జరిగింది అతను. ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ మనం చూసినట్లయితే మేఘాలయ సీఎంగా కాన్రాడ్ సాంగ్మా ప్రమాణం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. సో మేఘాలయకు రెండోసారిగా మనకి కాన్రాడ్ సాంగ్మా అనే వ్యక్తి రావడం జరిగింది. సో అదేవిధంగా ఈ యొక్క మేఘాలయ క్యాపిటల్ ఏదైతే షిల్లాంగ్లో ఉంటుందో ఇక్కడ ఫాంగు చౌహాన్, సో ఈ యొక్క గవర్నర్ అండి, ఇతను ప్రమాణ స్వీకారం చేశారు ఇతని చేత. ఏదైతే మనకి నేషనల్ పీపుల్స్ పార్టీ అండి, పార్టీ పేరు కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. ఈ పార్టీ పేరు వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ యొక్క పార్టీ మనము నేషనల్ పీపుల్స్ పార్టీ అని చెప్పేసి అంటాము. సో దీని చీఫ్గా ఉన్నటువంటి కాన్రాడ్ సాంగ్మా రెండోసారి సీఎంగా రావడం జరిగింది. సో అదేవిధంగా మొత్తం 60 స్థానాలు ఉన్నాయండి ఇక్కడ కూడా. కాకపోతే ఈ 60 స్థానాల్లో 59 స్థానాలకి ఎలక్షన్ జరగడం జరిగింది. సో ఒక స్థానంలో ఉన్నటువంటి ఎవరైతే మనము రామ్ లింగ్డో అనే వ్యక్తి అండి, ఇతను యూడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి, రామ్ లింగ్డో అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. సో ఆ యొక్క స్థానాన్ని పక్కన పెట్టేసి మిగతా 50 స్థానాలకు పోటీ చేయడం జరిగిందండి. సో దాంట్లో మనం చూసినట్లయితే ఏదైతే మనకి ఈ యొక్క ఎన్పీపీకి 26 సీట్లు రావడం జరిగింది. సో బీజేపీకి 2 సీట్లు రావడం జరిగిందండి. సో ఇందాకలో వచ్చేసరికి మొత్తం మనకి నాగాల్యాండ్లో మొత్తము 37 సీట్లు అండి. దాంట్లో 25 వచ్చేసరికి ఎన్డీపీపీ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి 12. ఇక్కడ వచ్చేసరికి మొత్తం 59కి కానీ 26 వచ్చేసరికి ఎన్పీపీ వాళ్ళకి, బీజేపీకి 2 మాత్రమే రావడం జరిగింది. ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇతను రెండోసారి సీఎంగా రాబోతున్నారు అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా ఈ యొక్క గవర్నర్ ఫాంగు చౌహాన్, సో ఇతని చేత ప్రమాణ స్వీకారం చేయించారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనము ఈ రెండు స్టేట్కి సంబంధించి కూడా నార్త్ ఈస్ట్ స్టేట్స్ అండి, వీటిని నార్త్ ఈస్ట్ స్టేట్స్ అంటారు. వీటిలో పాటు మనకి త్రిపుర కూడా అక్కడ ఎన్నికలు అయితే జరగడం జరిగింది. బట్ ప్రజెంట్ అయితే వీళ్ళిద్దరు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే మనసారి ఒడిషాలో గ్రామంగా సగసాహి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో సగసాహి అని చెప్పేసి మనకి సౌరశక్తితో వెలిగే తొలి ఒడిషా గ్రామంగా సగసాహి, ఏదైతే మనము సగసాహి అనే గ్రామం వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇది వచ్చేసరికి ఏదైతే మనము సుందర్గఢ్ జిల్లాలో ఒక గ్రామంగా ఉండడం జరిగిందండి. సో మనము దీనికి సంబంధించి ఏదైతే మనకి ఇక్కడ సౌర విద్యుత్తుతో నడిచే గ్రామంగా ఇది చరిత్రలోకి ఎక్కింది అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగింది. సో ఏదైతే మనకి సౌభాగ్య స్కీమ్ ఉంటుందో ఆ స్కీమ్లో భాగంగా ఏదైతే మనకి గ్రామీణ ప్రాంతాలలో విద్యుత్తును అందించాలనే ఉద్దేశంతో మోడీ గారు తీసుకురావడం జరిగింది. సో దాంట్లో భాగంగా ప్రతి ఒక్క గ్రామానికి విద్యుత్ సౌకర్యాన్ని కల్పించాలని గవర్నమెంట్ కట్టుబడి ఉందని చెప్పేసి మోడీ గారు చెప్పారు. సో దాంట్లో భాగంగా మనం చూస్తే సుందర్గఢ్ జిల్లాలోని సహసాహిలో ప్రతి ఇంటికి కార్యాలయానికి 24 గంటలు సౌర విద్యుత్తు అందించేలా సరఫరా వ్యవస్థను ఏర్పాటు చేశారు అని చెప్పేసి, అదేవిధంగా దీని యొక్క ఏదైతే ఈ యొక్క సౌర విద్యుత్తును ఇలా అందించడానికి ఈ గ్రామానికి ఇలా సౌర విద్యుత్తును అందించడానికి ఒక కార్పొరేట్ సంస్థ అనేది ఆ గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగిందండి. అదే మనము నిస్సాల్ స్టీల్స్ అని చెప్పేసి అంటాము. అదేవిధంగా చూసినట్లయితే మనము అరేలోర్స్, so Mittal Nippon Steel India అండి. So Mittal Nippon Steel India వాళ్ళు ఈ యొక్క గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనం లాస్ట్ టైంలో కూడా ఏదైతే మన దేశంలో మొట్టమొదటి సోలార్ పవర్డ్ విలేజ్, సో మనము మొథేరా అని చెప్పేసి డిస్కస్ చేసుకున్నామండి. సో మొథేరా అని చెప్పేసి మొహసానా జిల్లా గుజరాత్లో ఉంటుంది. అది మన భారతదేశంలో మొట్టమొదటిగా సోలార్ పవర్డ్ విలేజ్గా చరిత్రలోకి ఎక్కింది. ఆ తర్వాత రెండోది ఒడిషాలోని ఈ యొక్క సగసాహి గ్రామం అని చెప్పేసి గుర్తుంచుకోవాలి అండి. అది కూడా మనము గుర్తుంచుకోవాలి. ఈ రెండు మనము గుర్తుంచుకోవాలి. అదేవిధంగా కేరళకు సంబంధించి పొల్లంపారా విలేజ్ అని చెప్పేసి ఒక విలేజ్ ఉంటుందండి. ఆ విలేజ్ కూడా ఫస్ట్ 100% డిజిటల్ గ్రామ పంచాయతీగా చరిత్రలోకి ఎక్కింది. అదేవిధంగా మనకి ఏదైతే మనకి ఈ యొక్క త్రిపురకు సంబంధించి కూడా దసపారా విలేజ్ అండి. సో మనకి దసపారా విలేజ్ అని చెప్పేసి ఒక విలేజ్ ఉంటుంది. సో అది కూడా first bio village in India అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అది త్రిపురలో ఉన్నటువంటి గ్రామం అండి. ఇలాంటి గ్రామాలు ఏదైతే ఉంటాయో ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షల్లో దీని మీద ఎగ్జామినర్ ఫోకస్ చేయడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. అవి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే 24 గంటలు సౌర విద్యుత్ నడిచేటువంటి ఆడ గ్రామాలు కానివ్వండి, ఆడ కార్యాలయాలు కానీ సౌర విద్యుత్తోనే పనిచేస్తాయి.
దీని యొక్క గ్రామాన్ని ఎవరు దత్తత తీసుకున్నారంటే మిత్తల్ నిప్పన్ స్టీల్ ఇండియా వాళ్ళు దీన్ని గ్రామాన్ని దత్తత తీసుకున్నారు, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి accounts general, so controller general of అకౌంట్స్గా కొత్తగా ఒక వ్యక్తి రావడం జరిగిందండి. సో అంతకుముందు వేరే ఒకళ్ళు ఉన్నారు. సో వాళ్ళ ప్లేసుల్లోకి మనకి దుబే, ఏదైతే మన ఎస్ఎస్ దుబే అని చెప్పేసి అంటామో ఇతనండి ఎస్ఎస్ దుబే. సో ఇతను రావడం జరిగిందండి. అంతకుముందు మనకి భారతీ దాస్ అని చెప్పేసి ఒక ఆమె ఉండేవాళ్ళు అండి. సో మనకి భారతీ దాస్ అని చెప్పేసి ఒక మహిళ ఉండేవారు, ఏదైతే మనకి కంట్రోలర్ జనరల్ ఆఫ్ అకౌంట్స్కి. సో అసలు ఇది ఏం చేస్తుంది ఈ కంట్రోలర్ జనరల్ ఆఫ్ అకౌంట్స్ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్కి సలహాలు ఇస్తూ ఉంటుంది, అంటే బ్యాక్ బోన్గా ఉంటుంది. ఏదైనా ఫినాన్షియల్ మ్యాటర్స్లో అడ్వైజరీ బాడీగా ఫినాన్స్ మినిస్ట్రీకి పనిచేస్తూ ఉంటుంది. దానికి సంబంధించి అంతకుముందు మనము 27thగా, సో మనకి ఈమె 27thగా అంటే 27thగా భారతీ దాస్ ఉండేవాళ్ళు. సో ఈమె ప్లేస్లోకి ఇప్పుడు 28thగా అంటే 28th మనకి కంట్రోలర్ జనరల్ ఆఫ్ అకౌంట్స్గా ఎస్ఎస్ దుబే అనే వ్యక్తి రావడం జరిగింది, గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి ఢిల్లీలో ఉంటుంది. దీన్ని 1976లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి, బాగా గుర్తుంచుకోవాలి. 1976లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది ఢిల్లీ ప్రధాన కేంద్రంగా ఉంటుంది. మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్కి అడ్వైజరీ బాడీగా పనిచేస్తుందని గుర్తుంచుకుని సరిపోతుంది. అది వేరండి, ఇది మన కాగ్ అని చెప్పేసాం, అది వేరు. CAG controller and audit general of India అది వేరు, ఇది వేరు. సో అది వచ్చేసరికి ప్యూర్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లకు సంబంధించి ఏమైనా మ్యాటర్స్ ఉంటే అది అకౌంటింగ్ చూసుకుంటూ ఉంటుంది. ఇది ఎస్పెషల్లీ ఫినాన్స్ మినిస్ట్రీకి సంబంధించి బ్యాక్ బోన్గా ఉంటుంది, గుర్తుంచుకోవాలి. రైట్, అది వచ్చేసరికి స్టాట్యుటరీ బాడీ, ఇది వచ్చేసరికి అడ్వైజరీ బాడీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే వాయుసేన పోరాట విభాగానికి తొలిసారిగా మహిళా నాయకత్వం అండి. ఏదైతే మనకి ఈ యొక్క పశ్చిమ ఘాటుకు సంబంధించి అయితే మనకి ఈ యొక్క పశ్చిమ ప్రాంతంలో ఈ యొక్క కెప్టెన్గా పనిచేయటానికండి. సో ఒక ఆమె అనేది వార్తలో రావడం జరిగింది. ఆమె పేరే మనము శాలిజా థామీ. సో మనకి సాలిజా థామీ అనేది ఈమె ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు అపాయింట్మెంట్ చేయడం జరిగిందండి. ఏదైతే మనకి పశ్చిమ ప్రాంతంలో క్షిపణుల స్క్వాడర్గా, సో మనకి వెస్ట్రన్ సెక్టార్లో కెప్టెన్గా ఈమె పనిచేయబోతున్నారు. సో ఇలా ఫస్ట్ ఇలా ఏదైతే మనకి వెస్ట్రన్ సెక్టార్లో ఒక మహిళను నియమించడం ఐఏఎఫ్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చరిత్రలోనే మొట్టమొదటిసారి అని చెప్పేసి ఈ యొక్క వర్గాలు చెప్తా ఉన్నాయి. రానున్న పోటీ పరీక్షల్లో మహిళల గురించి ఖచ్చితంగా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తూ ఉన్నాడు. లాస్ట్ టైం మనకి ప్రిలిమ్స్లో కూడా, అని constable ప్రిలిమ్స్లో కూడా ఒక బిట్ అడగడం జరిగిందండి. సో దాన్ని కంపేర్ చేసుకుంటూ ఇలాంటివి మనం కంపేర్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉండాలి. దీనికి సంబంధించి రేపు రానున్న పోటీ పరీక్షలో front line combat unit in the western సెక్టార్లో ఒక మహిళను కెప్టెన్గా నియమించడం జరిగింది. ఆమె పేరు ఏంటి అని అడుగుతాడు. సో మనకి సాలిజా దామ్ని అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది.
సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇంకొక లేడీ అండి. సో ఈమె వచ్చేసరికి సియాచిన్ గ్లేషియర్ అని చెప్పేసి మనకి పాకిస్తాన్కి బోర్డర్లో ఉంటుందండి. సో అంత ఎత్తైన ఒక గ్లేషియర్లో ఒక మహిళని నియమించడం ఫస్ట్ టైం అండి. ఇలా గస్తీగా ఒక మహిళని నియమించడం ఫస్ట్ టైం. ఆమె పేరు కూడా మనం గుర్తుంచుకోవాలి, శివా చౌహాన్. సో మనకి ప్రపంచంలోని అత్యంత ఎత్తైన రక్షణా క్షేత్రమైన సియాచిన్ మంచు పర్వతాల్లో గస్తీ విధులను నిర్వహిస్తున్న సైనికాధికారి కెప్టెన్ శివా చౌహాన్ అండి. ఇక్కడ కూడా అంతేనండి. ఈ యొక్క సియాచిన్ పర్వత ప్రాంతాలలో అంటే బాగా చలి, బాగా గడ్డకట్టే ప్రాంతం అండి. సో అక్కడ ఒక మహిళ ఫస్ట్ టైం ఒక కెప్టెన్గా నియమించడం, అక్కడ గస్తీ కాయడం ఫస్ట్ ఫస్ట్ ఈ యొక్క చరిత్రలో మొదటి టైం అని చెప్పి చెప్తున్నారు. ఆమె పేరే శివా చౌహాన్. సో మీరు పిక్లో చూస్తున్నారు, ఈమెనండి శివా చౌహాన్. సో ఈమె గురించి కానివ్వండి, అదేవిధంగా ఈ యొక్క వెస్ట్రన్ సెక్టార్లో కమాండర్గా పనిచేస్తున్నటువంటిది శిలాజా ధామ్ని కానివ్వండి, వీళ్ళిద్దరి గురించి కూడా మనం రేపు రానున్న పోటీ పరీక్షలో ఇవి కానీ ఆమె కానీ ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి, గుర్తుంచుకోవాలి. లేదా మ్యాచ్ the following అని చెప్పేసి అని అడగొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే మనకి ఢిల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి, దాన్నే మనం ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని కూడా అంటాము. ఇది మరోసారి వార్తల్లో రావడం జరిగింది. సో మనకి ఏదైతే మనము ఏసీఐ అంటామో, సో మనకి ఏసీఐ అంటామో, సో ఇది వచ్చేసరికి ఎయిర్పోర్ట్ కౌన్సిల్ ఆఫ్ ఇంటర్నేషనల్ అని చెప్పేసి అంటామండి. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి కెనడా మాంట్రియల్లో ఉంటుంది. వీళ్ళు ఒక రిపోర్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. అంటే మొత్తం 30 పారామీటర్స్ని బేస్ చేసుకొని ఒక రిపోర్ట్ అయితే తయారు చేయడం జరిగింది. సో దీంట్లో ఏం చెప్పారు అంటే పాసెంజర్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత cleanest airports in the world అని చెప్పేసి ఒక క్వాలిటీకి సంబంధించినటువంటి రిపోర్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో మన భారతదేశం నుండి ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి సెలెక్ట్ అవ్వడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. సో దాంతో భాగంగా మనకి ఛత్రపతి శివాజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ముంబై ఉంటుందండి, అది కూడా వీళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే Delhi airport has been ranked among the cleanest airport in the Asia Pacific రీజన్లో as part of the Airport Council International annual service quality award. So మనకి సర్వీస్ క్వాలిటీ అవార్డ్ ఈ కేటగిరీ కిందలో అంటే మొత్తము 40 ఏదైతే మనకి 40 మిలియన్, సో మనకి ఒక సంవత్సరంలో 40 మిలియన్ పాసెంజర్లు అనేవి వీళ్ళు ఇక్కడ రాకపోకలు జరుపుతూ ఉన్నారు. సో ఆ కేటగిరీలో Indira Gandhi international airport and Chhatrapati Shivaji international airport ముంబైలో ఈ రెండు సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. సో అదేవిధంగా కొన్ని కేటగిరీస్ ఉంటాయి. 2 మిలియన్ కేటగిరీలు అయితే మాత్రం మనము తిరుచ్చిరపల్లి అని చెప్పేసి మనకు తిరుచిరపల్లి అని చెప్పేసి తమిళనాడు అండి ఎయిర్పోర్ట్, అది అనేది వీళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక కేటగిరీలో అంటే 15 to 25 million కేటగిరీలో అయితే మాత్రము మనము రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని ఉంటుందండి. సో మనకి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్లో ఉంటుంది, దీన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే దీంట్లో కొన్ని కేటగిరీస్ ఉంటాయండి. అంటే 2 మిలియన్ అంటే పర్ ఇయర్ ఒక సంవత్సరంలో 2 మిలియన్ పాసెంజర్ల యొక్క ప్రయాణాలకు సంబంధించి కానివ్వండి, 15 to 25 కానివ్వండి, 40 అబోవ్ కానివ్వండి. సో 40 అబోవ్ అయితే ఇందిరాగాంధీ ఒకటి, మనకి ఛత్రపతి శివాజీ ఒకటి మన భారతదేశం నుంచి. అదేవిధంగా 2 మిలియన్ అయితే మాత్రము మనకి తిరుచిరవల్లి తమిళనాడు అండి. అదేవిధంగా 15 to 20 ఆ బిట్వీన్ అయితే మాత్రం Rajiv Gandhi international airport, it is located in Hyderabad అండి.
సో ఇవి మన భారతదేశం నుండి ఇవి సెలెక్ట్ చేయడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో ర్యాంక్స్ అయితే ఏమి ఇవ్వలేదులే, కానీ వీటిని సెలెక్ట్ చేశాము అని చెప్పేసి ఈ యొక్క ఏసీఐ వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. దీన్ని బాగా గుర్తుంచుకోవాలి. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి Canada Montreal, right. So ఇవండి ఈరోజున్న important current events. So thank you, all the best.